వరిలో రైతులు Hybrids సాగు చేయాలా లేదా రకాలను సాగు చేయాలా, ఈ రెండింటి మధ్యలో తేడా ఏందో మనము తెలుసుకుందాం. Hybrids అనేటివి మనకు మార్కెట్లో 3 kg రూపంలో లభించడం జరుగుతుంది. ఎకరానికి 6 కేజీల సీడ్ అనేది అవసరం అవుతుంది. మనకు ఈ సీడ్ కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది. దిగుబడి కనుక గమనించినట్లయితే దాదాపు మనం 40 క్వింటాల వరకు దిగుబడి తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ రకాలతో పోల్చినట్లయితే Hybrids ఎందుకు తయారు చేస్తారంటే కేవలం దిగుబడిని పెరగడానికి కోసమే తయారు చేస్తారు. కానీ అంతేకాని మనకు ఇందులో తెగుళ్ళను తట్టుకోవడం కానీ, అదేవిధంగా ఈ పురుగుల ఉధృతిని కూడా నివారించుకోవడానికి కానీ ఎలాంటి అవకాశం అనేది ఉండదు. కేవలం వాటిని దిగుబడి పెంచుకోవడానికి కోసమే రూపొందించడం జరుగుతుంది. ఇది చాలా శూన్యమైనది కాబట్టి మనం దీనికి ఎక్కువగా మనం మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా మనం దీనికి కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అయితే మనకు మార్కెట్లో ఈ రకాలు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇవి తక్కువ రేట్లో మనకు లభించడం జరుగుతుంది. అంటే మనకు 20 కేజీలు చొప్పున లేదంటే మనకు 20 kgs bag, 25 kgs బ్యాగ్లో మనకు లభించడం జరుగుతుంది. వీటిని కనుక మనం సాగు చేసినట్లయితే రకాలు అనేటువంటివి ఈ తెగుళ్ళకు కానీ అదేవిధంగా పురుగు ఉధృతిని కానీ తట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. వీటిని ఆ విధంగా రూపొందించడం అనేది జరుగుతుంది. దీంట్లో దిగుబడిని చూసుకున్నప్పటికీ మనం కాన్స్టాంట్గా ఉంటుంది, హెచ్చు తగ్గులు అనేటువంటివి ఉండవు. కానీ మనం హైబ్రిడ్లో గమనించినట్లయితే మనం కేర్ తీసుకోలేమనుకో 40 క్వింటాల నుంచి దాదాపు 20 క్వింటాల దిగుబడి కూడా పడిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ రకాల్లో మనం గమనించినట్లయితే ఆ దిగుబడి అనేది దాదాపు 2 నుంచి 3 క్వింటాల మధ్యలో తేడాలోనే రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా కేర్ తీసుకుంటా అనుకున్నట్లయితే మీరు హైబ్రిడ్ని సాగు చేయడంలో తప్పు లేదు. కానీ రకాలను సాగు చేస్తే మీరు అంతగా పెద్దగా కేర్ తీసుకోకుండా అవసరం లేదు. అదేవిధంగా ఇది మనకు ప్రస్తుతం మనకు వరిలో కనుక గమనించినట్లయితే ప్రతి వెరైటీ అగ్గి తెగులను కానీ, సుడిదోమను కానీ, ఈ బ్యాక్టీరియా ఆకెండు తెగులను కానీ వీలైనంత వరకు తగ్గించడం అనేది జరుగుతుంది. మనం ఒక్కోసారి మందులను స్ప్రే చేసినప్పుడు ఎక్కువగా డబ్బులు కూడా వెచ్చించడం జరుగుతుంది. కాబట్టి మనం హైబ్రిడ్స్తో పోల్చుకున్నప్పుడు దాదాపుగా తక్కువలో తక్కువలో ఒక 30% వరకు ఇన్వెస్ట్మెంట్ అనేది మన రకాల మీద తక్కువ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి తేడాలు గమనించుకొని రైతులు ఏ విధంగా సాగు చేస్తారో సాగు చేసుకోవడానికి మీరు అవకాశం.